Guntur నగరంలోని లలిత సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిలో న్యూరో విభాగ వైద్యుల ప్రత్యేక సమీక్ష సమావేశం జరిగింది.
ముప్పై ఒకటవ వార్షికోత్సవంలో భాగంగా జూలై పంతొమ్మిది నుండి ఇరవై ఒకటి వరకు న్యూరాలజిస్ట్, న్యూరో సర్జన్స్ గుంటూరు నగరంలో దాదాపుగా ఏడు వందల మంది న్యూరాలజీ విభాగ వైద్యులతో పద్నాలుగు న్యూరాలజీ వైద్యశాలలతో మెడికల్ విద్యార్థులకు ప్రత్యేకంగా క్లాసులు నిర్వహిస్తారు. న్యూరాలజీ వైద్య విభాగాలలో సేవలు అందించిన ప్రముఖులు కూడా పాల్గొంటారని తెలిపారు. దీనిలో వైద్య విద్యార్థులు పాల్గొని తమకు ఉన్న అనుమానాలను నివృత్తి చేసుకోవచ్చు. ముఖ్యంగా బ్రెయిన్ హెల్త్ వాక్ అనే కార్యక్రమాన్ని ఆదివారం నాడు నిర్వహిస్తామని తెలిపారు.
A P N S A, Andhra Pradesh Neuro Scientist Association, is a very large body of neurology and neurosurgeons కలిపి ఉండేది. మేడం చెప్పారు కదా, సెవెన్ హండ్రెడ్ పైన ఉంటారు క్వాలిఫైడ్. అది కాకుండా పీజీస్ సిమిలర్ ఈక్వల్ నెంబర్ ఉంటారు. ఇదన్నీ ఉంటుంది. కానీ ఇప్పుడు ఇది పర్పస్ అంటే మీరు అడగచ్చు, ఎందుకు యాన్యువల్ కాన్ఫరెన్స్ చేసుకుంటారుగా, అన్ని తెలుస్తుంది కదా, పేపర్లో వస్తుంది, జర్నల్స్లో వస్తుంది. కానీ అదన్నీ మన అన్ని వాళ్ళకి చెప్పాలి. అంటే పీజీస్ ఉన్నారు, అన్ని వాళ్ళకి తెలుస్తుందా లేదా, మనకే కొంచెం పూర్తిగా విషయం తెలీదు. ఈ అన్ని విషయం తెలుసుకుంటానికి ఎవరెవరు ఏ ఫీల్డ్లో ఎక్స్పర్ట్ ఉంటారో వాళ్ళకు మనం పిలిపించి వాళ్ళతో వాళ్ళతో డిస్కషన్ చేయగలుగుతారు. అది ఇంపార్టెంట్ అండి. సిఎంఈ అంటే కంటిన్యూయింగ్ మెడికల్ ఎడ్యుకేషన్ ఒక ప్రోగ్రామ్ పెట్టారు. That's the day one. దానిలో we have got sixteen lectures, sixteen పదినారు మంది చెప్తారు న్యూరాలజీలో. న్యూరో సర్జరీలో వాళ్ళు లైవ్ వర్క్షాప్, మతలబ్ యాక్చువల్ కేసెస్ పెట్టుకుని ఎలా చేపిస్తారు కానీ చూపిస్తారు మిగతా వాళ్ళకి. న్యూరాలజీలో మన లెక్చర్స్ జనరల్గా పెట్టాను, వేరియస్ ఇంపార్టెంట్ టాపిక్స్ ఉంటాయి. లైక్ పక్షవాతం ఉంటుంది, ఎపిలెప్సీ ఉంటుంది, ఆ రకాలు అన్ని రకరకంగా వ్యాధి ఉంటుంది. దాన్ని బట్టి అన్ని వాళ్ళు దాని ఫీల్డ్ ఉన్న ఎక్స్పర్ట్ మాట్లాడతారు. మనకి చూసిన వాళ్ళకి పీజీస్ ఉన్నారుగా, మిగతా వాళ్ళు ఉన్నారు, మిగతా మన డాక్టర్స్ కూడా ఉంటారు కదా, వాళ్ళకి కొంచెం నాలెడ్జ్ అవగాహన పెరిగిన అవకాశం ఉంది. మీరు చెప్పేది అవగాహన పెరిగి ఎంత ఉపయోగం చేసుకుంటారు మీరే, మీ అవగాహన పెరుగుతుంటారు. మనకెంత ఉపయోగం అంటే పబ్లిక్ ఉపయోగం ఏంటంటే ట్రీట్మెంట్ బెటర్గా అవుతుంది, టైంలో ట్రీట్మెంట్ అవుతుంది. జైసే పక్షవాతం వచ్చినా మనం చెప్పారు కదా, గోల్డెన్ అవర్ అని చెప్తారు. అలా గోల్డెన్ అవర్ ట్రీట్మెంట్కి ఇంపార్టెంట్ అండి. ఇంతకుముందు గోల్డెన్ అవర్ అంటే మూడు గంటలు చెప్తారు కదా, తర్వాత నాలుగున్నర గంట చేస్తాము. ఇప్పుడు we are extending the window even up to twenty four hours, ఇరవై నాలుగు గంటలు సెలెక్ట్ కేసెస్లో మనం చేయగలుగుతాం. ఇదన్నీ అన్ని వాళ్ళకి తెలుసుకుంటే వాళ్ళు వాళ్ళు ఉండే ప్లేస్లో కూడా చేయొచ్చు. మన టెలిమెడిసిన్ ఒక ప్రొవిజన్ ఉందండి. టెలిమెడిసిన్ అంటే మనం ఇక్కడ కూర్చుంటాం, మేడం ఉన్నారు, నేను ఉంటాను, వేరే వాళ్ళు ఉన్నారు, అన్నీ ఇక్కడి నుంచి మనం చేసే రేపల్లిలో ఉన్నారు, పక్షవాతం వచ్చింది వాళ్ళకి, ఇక్కడ రాకముందే మనం వాళ్ళకి అక్కడ ఉండే వాళ్ళ డాక్టర్ తోటి మాట్లాడి ఏమే టెస్ట్ చేయించుకోవచ్చు, చేయించిన వలన మనకి వాళ్ళకి ట్రీట్మెంట్ అక్కడ ఏమి ఇవ్వగలుగుతాం. ఇదన్నీ చేయటానికి ఇదన్నీ నాలెడ్జ్ పెరిగినాక అది ఇదన్నీ పాసిబుల్ ఉండేది. ఇదన్నీ అలాగా అన్ని ఫీల్డ్లో ఉండేది. అందుకోసమే ఈ యాన్యువల్ మీటింగ్ ఇంపార్టెంట్గా ఉండేది. Important just spread of knowledge, not for only knowledge but for implementation at a later. ఇదే విషయం అంటే ఇది మనం మనం పెట్టుకుంటే మంచిగా ఉండేది. So P public will benefit in the long.
Thanks for coming. ఈరోజు మనం ఇక్కడ State Neurologist Neuro Surgeons Association ఉందండి. That is called A P Neuro Scientist Association. It is about seven hundred plus members ఉన్నారు. అందరం కలిసి ప్రతి సంవత్సరం వార్షిక కాన్ఫరెన్స్ జరుగుతుంది. ఈ సంవత్సరం మనం గుంటూరులో చేస్తున్నాము ఈ కాన్ఫరెన్స్ని. ఇది one once in year we do it. Three days conference. దీని ఇది ఫస్ట్ డే సిఎంఈ అంటారు, are neuro surgery వాళ్ళకేమో లైవ్ వర్క్షాప్స్ ఉంటాయి. Second day and third day direct conference జరుగుతుంది. ఈ కాన్ఫరెన్స్లో అందరు న్యూరాలజిస్టులు, neuro surgeons, P G students of D M, D N B, neurology, neuro surgery వాళ్ళు, plus allied specialities, basic sciences వీళ్ళందరూ కూడా పాల్గొంటున్నారు. దాదాపుగా ఆరు వందల పైగా రిజిస్ట్రేషన్స్ ఇవాళ అయ్యాయి. అండ్ ఈ సందర్భంగా మేము మీ అందరినీ పిలిచి దీని గురించి కొన్ని వివరాలు చెప్తాము. ఇప్పుడు మా secretary, A P N S A secretary doctor Babji Shyam Kumar గారు, head of the department neuro surgery in the Siddhartha Medical College, ఆయన కూడా దీని గురించి కొంచెం వివరిస్తారు.
మన రాష్ట్రంలో.
స్టూడెంట్స్ దగ్గర నుంచి మాకు అవసరం అయ్యి ఇంకా సెషన్స్ కూడా పెంచాల్సి వచ్చింది. సో చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అవన్నీ పేపర్ ప్రజెంటేషన్స్, పోస్టర్ ప్రజెంటేషన్స్, అలాగే award sessions, best paper awards అవన్నీ ఉంటాయి. అంతేకాకుండా క్విజ్ ప్రోగ్రామ్ కూడా మేము కండక్ట్ చేస్తాము, ఇంటర్ కాలేజ్ క్విజ్. ఇవన్నీ కాక ఇంకో విషయం మీ ద్వారా మా ప్రజలకు తెలియాల్సింది ఏంటంటే, బాబ్జీ శ్యామ్ కుమార్ గారు చెప్తున్నట్టుగా బ్రెయిన్ హెల్త్ వాక్ అనేది టేకప్ చేసామండి. మాకు ఏపీఎన్ఎస్ఏ తరఫున ఒక నినాదం ఇస్తాం ప్రతి సంవత్సరము. ఈ సంవత్సరం నినాదం ఏంటంటే brain health for every one. ఇది మా నినాదం. అంటే పుట్టినప్పటి నుంచి చివరి దాకా ప్రతి వారికి ప్రతి వయసులోనూ ఏదో ఒక మెదడు మెదడుకు సంబంధించిన వ్యాధులు కానీ సమస్యలు కానీ వస్తున్నాయి అని అంచనా. WHO వాళ్ళ ప్రకారం వంద కోట్ల మందికి పైగా ఉన్నారు మెదడుకు సంబంధించిన సమస్యలు ఉన్నవాళ్ళు. పుట్టినప్పుడు బిడ్డకి దగ్గర నుంచి, అంటే కాన్పు కష్టమైతే మెదడు దెబ్బతిని సెరిబ్రల్ పాలసీ అని వింటారు కదా, అప్పటి నుంచి ప్రతి వయసులోనూ జబ్బులు ఉంటాయి. మెదడువాపు జబ్బులు ఉంటాయి, మూర్ఛ వ్యాధి ఉంటుంది, తలనొప్పులు ఉంటాయి, యాక్సిడెంట్స్ వల్ల తలకు దెబ్బ తగిలినవి ఉంటాయి, పక్షవాతాలు ఉంటాయి, ఇలాగా బ్రెయిన్ ట్యూమర్స్ ఉంటాయి. ప్రతి ఏ వయసులోనైనా సమస్య రావచ్చు. అందుకంటే కామన్ ఇది. ప్రతి ముగ్గురులో ఒకళ్ళకి న్యూరాలజీ సమస్య వస్తుందని WHO వాళ్ళు చెప్పారు. దీని గురించి అవగాహన పెంచడానికి ఎట్లా దాని నుంచి మీరు ప్రొటెక్ట్ చేసుకోవాలి అనే దాని గురించి హెల్త్ వాక్ అంటారు. సో బ్రెయిన్ హెల్త్ వాక్ అనేది ఆదివారం రోజు ఉదయం ఆరున్నర నుంచి ఏడున్నర వరకు మేము కండక్ట్ చేస్తున్నాము. దీనిలో పెద్ద ఎత్తున ప్రజలు మీరందరూ పాల్గొని దాన్ని విజయవంతం చేయాలని, దాని గురించి అవగాహన పెంచుకోవాలని మా అందరి తరఫున నేను కోరుతున్నాను. Thank you very much for your attention and time. అట్లాగే I A N Indian Academy of Neurology president, I S A Indian Stroke Association president, అలాగే విశ్వవిఖ్యాత స్పీకర్లు ఎంతోమంది మమ్మల్ని మా ఆహ్వానాన్ని మన్నించి, గుంటూరు అనేది చాలా దూరం, కష్టం మీకు తెలుసు రావటం అనేది, అయినా కూడా వాళ్ళు మా అభ్యర్థన మేరకు చాలామంది బెస్ట్ టీచర్స్ వస్తున్నారు.
చెప్పండి.
అందుకనే దా ఈసారి మా రిజిస్ట్రేషన్స్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి.
నేను లలిత హాస్పిటల్లో ఉన్నాను,
ఇది మీ అందరి సహకారంతో ఇది విజయవంతం చేయాలని కోరుతున్నాను.
అది గణేష్ మహల్ పక్కన హాస్పిటల్.
ప్రతి ప్రతిరోజు కూడా ఫ్రమ్ నైన్టీన్త్ నుంచి మీకు అప్డేట్స్ ఇస్తామండి, కాన్ఫరెన్స్ హైలైట్స్. అది కూడా మీరు రాయొచ్చు. ఆ రోజు డిస్కస్ చేసిన కాన్ఫరెన్స్లో జరిగిన మెయిన్ హైలైట్స్ ఏంటి, కొత్త విషయాలు ఏంటి. ఈ సంవత్సరం సిఎంఈ థీమ్ ఏంటంటే అడ్వాన్సెస్ ఇన్ న్యూరో థెరాప్యూటిక్స్, అంటే మెదడు మెదడు సంబంధించిన జబ్బుల్లో ఉండిన లేటెస్ట్ ట్రీట్మెంట్స్ గురించిన థీమ్ ఇది. అందుకని ఇది చాలా ఉపయోగం అందరికీ. నన్ను దానికి సంబంధించిన ఏదైనా కొత్త కొత్త విషయాలు ఉంటే మీకు మీడియాకి మేము రిలీజ్ చేస్తాము. మీరు దయచేసి దాన్ని కూడా మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళండి. అండ్ ఈ విషయం కూడా మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను. Thank you very much.